Welcome to Raogariillu. మరో హెల్తీ కారపొడి అండి ఇది. జీడిపప్పు, బాదం, పిస్తాలతో చేశాను. చాలా బాగుంటుందండి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, బాదం, జీడిపప్పు, పిస్తాలను 2 టేబుల్ స్పూన్లు చొప్పున తీసుకోవాలి. ధనియాలు 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర టీ స్పూను, 6 ఎండుమిర్చి, 10-12 వెల్లుల్లి రబ్బలు, రుచికి సరిపడ ఉప్పు తీసుకోవాలి. చూడండి, మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ను దోరగా వేయించుకోవాలి. సన్నని మంటపై మాత్రమే రోస్ట్ చేయాలండి. బాదం గింజల్లో విటమిన్ ఈ ఎక్కువ ఉంటుందండి. చాలా పోషకాలు కూడా ఉంటాయి. గుండెకు కూడా చాలా మంచిది. చూడండి, ఇలా వేగాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలండి. పిస్తా పప్పుల్లో ఎక్కువ పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వారు కూడా వీటిని చక్కగా తినొచ్చు. ఇవి గుండె ఆరోగ్యానికి చాలా మంచివండి. రక్తపోటు కూడా కంట్రోల్లో ఉంటుంది. జీడిపప్పు కూడా గుండెకి మేలు చేస్తుంది. అదే పాన్లో 2 టేబుల్ స్పూన్స్ నూనె వేయండి. మంట ఖచ్చితంగా సిమ్లోనే ఉండాలి. సన్నని మంటపైనే కారపొడి ఇంగ్రీడియంట్స్ను వేపాలి. నూనె వేడెక్కాక ధనియాలు, జీలకర్ర వేసి దోరగా ఫ్రై చేయండి. ఇలా వేగాక దీంట్లో ఎండుమిర్చి వేసి ఫ్రై చేయాలి. మిర్చి కూడా దోరగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇలా వేగాలి. ఇవి చల్లారాలండి. చూడండి, అన్నీ చల్లారిపోయాయి. ముందుగా ధనియాల స్టఫ్ పొడి చేయాలి. మిక్సీ జార్ పొడిగా ఉండాలండి, అప్పుడే కారపొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మిక్సీ జార్లో ఫ్రై చేసిన ఎండుమిర్చి, ధనియాల స్టఫ్, ఉప్పు గ్రైండ్ చేయాలి. పొడి కాస్త బరకగా ఉండాలండి. చూసారా, ఇలా ఉండాలి. ఇప్పుడు మిగిలినవి వేసి బరకగా మిక్సీ పట్టాలి.
మరీ మెత్తగా పొడి చేయకూడదు, కాస్త పలుకులుగా ఉంటేనే ఈ కారపొడి బాగుంటుంది. చూడండి, ఇలా ఉండాలి. మరీ మెత్తగా చేస్తే ముద్దలా అయిపోతుందండి. అన్నం తినేటప్పుడు డ్రై సీడ్స్ పలుకులుగా తగులుతుంటే రుచిగా ఉంటుందండి. వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టాలి. చూడండి, ఇలా ఉండాలి. ఇదండి డ్రై నట్స్ కారప్పొడి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ కారప్పొడి కోసం మనం తీసుకున్నవన్నీ గుండెకు, జీర్ణాశయానికి మేలు చేస్తాయండి. చిన్న పెద్ద అంతా ఇష్టంగా తింటారు. దీనిని అన్నంలోకే కాక ఇడ్లీ, దోశ, పునుగులు, బోండాల్లో కూడా తినొచ్చండి. మీరు కూడా ఈ హెల్తీ కారప్పొడి ట్రై చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.